నమస్కారం మిత్రులారా. ఈరోజు ప్రఖ్యాత సంగీత విద్వాంసులు, కర్ణాటక సంగీత విద్వాంసులు, ఈ శతాబ్దపు వాగ్గేయకారులు శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా వారు రచించిన ఎన్నో కీర్తనలు, కృతులు, జావళీలు, తిల్లానాలు చాలా ఉన్నాయి. అలాగే వారు అత్యంత ఇష్టంగా కళ్యాణి రాగాన్ని గురించి రచించి పాడుకున్నటువంటి ఒక మంచి లలిత గీతం ఒకటి ఉన్నది. అది ఈరోజు వినిపిస్తాను. సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి, సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి, వగలు విరజిమ్ము నా భావజాలములో. సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి, వగలు విరజిమ్ము నా భావజాలములో. సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి. నింగిపై పైకెగసి ఆలపించగా, ఆ నింగిపై పైకెగసి ఆలపించగా, నవనీతమై చంద్రికాలకించే, నింగి పై పైకెగసి ఆలపించగా, నవనీతమై చంద్రికాలకించే, తారలుగే తరుణోదయముపై, తారలుగే తరుణోదయముపై, సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి.
ధరణీతలముపై ఆలపించగనేను, ధరణీతలముపై ఆలపించగనేను, తరుణి మనసులు వీచే జాజి రోజాల ఓలే, తరుణి మనసులు వీచే జాజి రోజాల ఓలే, మధుమత్త నయనములు ఆ ఆ ఆ మధుమత్త నయనములు మై మరచి అరమోచే, మధుమత్త నయనములు మై మరచి అరమోచే, విరిశిల్ప చాతురి గరిమమించే, మధుమత్త నయనములు మై మరచి అరమోచే, విరిశిల్ప చాతురి గరిమమించే, సుధలు వీచే మురళీరవళి హాయి, సుధలు వీచే మురళీరవళి హాయి, సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి, వగలు విరజిమ్ము నా భావజాలములో, సొగసు నీ సొమ్ము కళ్యాణి రాగిణి, కళ్యాణి రాగిణి, కళ్యాణి రాగిణి.